ఇప్పుడు మనందరికీ పనికొచ్చి ఒక వార్త చెప్తా. పొద్దుగా లేస్తే ఇంత బుగ్గన తిని రావాలి కాబట్టి ఆ నూనెను, పప్పులు, ఉప్పులు, కూరగాయల వార్తలు కూడా తెలుసుకోవాలి కదా మనం. ఎంతసేపు వాడేటు వేయండు, అల్లు అర్జున్ అరెస్ట్ అయిందా లేదా, వీడు రాజకీయం చేస్తుండు, అసెంబ్లీ ఏం జరుగుతుంది, ఇవన్నీ చూడాలంటే మన కడుపు నిండాలి. మన కడుపు నిండాలంటే ఇంట్లో అన్నీ ఉండాలి కదా. సో నిత్యావసరాల వస్తువులకు సంబంధించి ఒక ప్రధానమైన వార్త. సో ఆ మూడింటి రేట్లు తగ్గినాయట. ఏ మూడింటి రేట్లు తగ్గినాయో చూసుకోరు ఒకసారి. మళ్ళీ నూనె దుకాణాలకు, కిరాణా షాపులకు పోయి వాడు ఎక్కువ పెడితే ఎంత రేట్ అంటే అంత రేటు కొనుక్కోకూరి. పండ్లు, కూరగాయలు, నూనెల ద్రవ్యోల్బణం మైనస్లలో రికార్డ్ అయిందట. సో భారీగా పెరిగిన పప్పులు, గుడ్ల ధరలు. పప్పులు, గుడ్లు పెరిగినాయి, అర్థమైంది కదా. బాగా ఇష్టంగా తినేటే కాబోయ్, రెగ్యులర్ తినేటి. గుడ్లు పెరిగే, పప్పులు పెరిగాయి. ఇక కేంద్ర డేటా ఆధారంగా లెక్కగట్టిన రాష్ట్ర సర్కార్ పోయినేడుతో పోలిస్తే పల్లి నూనె 2 రూపాయలు, సన్ఫ్లవర్ ఆయిల్ 14 రూపాయలు తగ్గిందట. సో నూనె అనేది తక్కువైంది చూడుర్రి, 14 రూపాయలు తక్కువైంది, పల్లి నూనె 2 రూపాయలు తక్కువైంది. ఇక కేంద్రం ఇటీవల కస్టమ్స్ డ్యూటీ పెంచడంతో మళ్ళీ పెరిగే ఛాన్స్, అవి మళ్ళీ పెరిగే ఛాన్స్ అయిపోయి ఇప్పుడే హ్యాపీగా ఫీల్ అయ్యి మామూలుగా చెప్తున్న వార్త. ఇక రాష్ట్రంలో పండ్లు, కూరగాయలు, ఇంధనం ధరలు తగ్గుముఖం పట్టాయా అంటే మార్కెట్లో ధరలు ఎలా ఉన్నా సర్కారు లెక్కలు మాత్రం తగ్గినట్టు చెప్తున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సూచించిన దానికన్నా తక్కువగా రాష్ట్ర ద్రవ్యోల్బణం నమోదైనట్టు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. కూరగాయలు, పండ్లు, ఇంధనం, మసాలాలు, నూనెల ద్రవ్యోల్బణం మైనస్లలో రికార్డ్ అవ్వడం గమనార్హం. కేంద్ర ప్రభుత్వం లోక్సభలో షేర్ చేసిన డేటా ఆధారంగా తెలంగాణ సర్కార్ రాష్ట్రానికి సంబంధించిన వివిధ వస్తువులు, సేవలపై ద్రవ్యోల్బణాన్ని లెక్కగట్టింది. దాని ప్రకారం రాష్ట్రంలో ఇంధన ద్రవ్యోల్బణం -9.9%గా నమోదైంది. కూరగాయలు -4.4, వంట నూనెలు -2.7, మసాలా దినుసులు -1.4, పండ్లు గిట్ల చెప్తే ఏమర్థమవుతుంది మన వాళ్ళకి? డైరెక్ట్ 2 రూపాయలు తక్కువైనాయి, దేని మీద తక్కువైనాయి అంతే కదా మనకు కావాల్సింది. సరే, శాతంగా నమోదైనట్టు లెక్కలు చెప్తున్నాయి. అదే సమయంలో హెల్త్ సర్వీసెస్ ద్రవ్యోల్బణం మాత్రం 5%గా నమోదైంది. పర్సనల్ కేర్ వస్తువులపై 5.5% మేర నమోదయ్యాయి. అయితే పప్పులు, గుడ్ల ధరలు మాత్రం భారీగా పెరిగినట్టు ప్రభుత్వం లెక్కలు స్పష్టం చేస్తున్నాయి. పప్పుల ధరలకు సంబంధించిన ద్రవ్యోల్బణం 19%, గుడ్ల ద్రవ్యోల్బణం 6.4% రికార్డైంది. అవి తక్కువ అయ్యేమో చిన్న చిన్న పాయింట్లు తక్కువైతాయి, పెరిగేటేమో పెద్ద పెరుగుతాయి ఒకటిసారి. రాష్ట్ర సగటు ద్రవ్యోల్బణం మాత్రం ఆర్బీఐ సూచించిన సగటు 4.8% కన్నా తక్కువగా రికార్డ్ అయినట్టు ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయి. సో స్పష్టం చెప్తున్నాయట. నూనెలు తగ్గినాయి అంటారు, ఇక తగ్గిన ముచ్చట్లు చదువుకుందాం మనం. గత ఏడాది పోలిస్తే పలు సరుకుల రేట్లు పెరగ్గా కొన్నింటి ధరలు మాత్రం తగ్గుముఖం పట్టినట్టు కేంద్ర లెక్కలు స్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా వంట నూనెల ధరలు తగ్గుముఖం పట్టాయి. పల్లి నూనె నిరుడు 191 రూపాయలు ఉండినట, ప్రస్తుతం 189 రూపాయలుగా ఉన్నట్టు కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టిన గణాంకాలు చెప్తున్నాయి. ఈడున్నాయి తీసుకపోయి కిరాణా షాప్ వద్ద పంచాయతీ పెట్టుకోకూరి, మీకు రెగ్యులర్ ఇచ్చేటోడు. ఆడ వేరే ఉంటుంది దుకాణం, ఈడ వేరే ఉంటుంది. ఆడ కేంద్రం ఇచ్చింది వేరే ఆట, రాష్ట్రం దగ్గర వేరే ఉంది, ఇక్కడ జరిగేది వేరే ఉంటుంది. సో మొత్తంగా పప్పుల రేట్లు అయితే మొత్తం పెరిగినాయి. కొన్ని ఇలా మనం ఆనందపడాల్సిన ముచ్చట్లు ఏం లేవు. ఇంత నూనె తక్కువైంది అంతే, గుడ్లు పెరిగినాయి, పప్పు పెరిగినాయి.